హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back my channel అండి. మా ఇంటి గుమగుమలకు స్వాగతం. ఈరోజు వచ్చేసి నేను సొరకాయ హల్వా చేయాలనుకుంటున్నాను అండి. ఆ ప్రాసెస్ ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను సొరకాయలో సగం మాత్రం తీసుకున్నానండి. దాన్ని పీల్ చేసుకొని ఇలా తురిమేసుకుంటున్నాను. ఇలా తురిమేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకుంటానండి. తురుముకున్న తురుమును పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని నేను కళాయి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ కళాయిలో అంతే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నానండి. చూసారా, ఒక్క 2 స్పూన్లు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాదండి, సారీ, నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నేతిలో నేను జీడిపప్పు, కిస్మిస్ వేయించేసుకుంటాను. ఇలా చక్కగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదే నేతిలో నేను సొరకాయ తురుము కూడా వేసేసుకొని వేయించేసుకుంటానండి. అయితే ఈ సొరకాయ తురుమును నేను నీరు తీయకుండా అలాగే వేసేసి వేయించేసుకుంటానండి. ఎందుకంటే పోషకాలన్నీ పోతాయి అనే ఒక ఉద్దేశంతో నేను నీరు తీయను అసలు. చక్కగా నీటితోటే మగ్గించేస్తాను. ఇంకా ఒక 2 స్పూన్లు కూడా నేను నెయ్యిని వేసుకున్నానండి. ఎందుకంటే హల్వాలో ఎక్కువ నెయ్యి పట్టుద్ది కాబట్టి నేను వేసుకున్నాను. నెయ్యి అనేది కొంచెం స్వీట్లో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఓకేనండి, చక్కగా ఇలా వేయించేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక్క చిన్న కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. వేస్తే ఏ స్వీట్లోనైనా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే చాలా టేస్ట్ అనేది వచ్చుద్ది. ఆ టేస్ట్ కోసం నేను సాల్ట్ అనేది వేసుకుంటాను. ఓకేనండి, అంతే. కప్పు షుగర్ వేసుకున్నానండి. ఆ కప్పు షుగరు మీరు తినే స్వీట్ని బట్టి ఎక్కువ తక్కువ అని చూసి వేసుకోవచ్చు. మేము తక్కువే తింటాం కాబట్టి కాస్త తక్కువే వేసుకున్నాను. ఓకేనా అండి, అంతే. ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశానండి. ఈ ఫుడ్ కలర్ కొంచెం అందంగా ఉంటుందని, ఫుడ్ చూడటానికి టెంప్టింగ్గా చాలా బాగుంటుందని నేను యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇలాచి పౌడర్ కూడా వేసేసుకున్నానండి. చూసారుగా ఎంత బాగుందో. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ఓకే అండి, మీరందరూ కూడా చూడటమే కాదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు కావాలండి. సబ్స్క్రైబర్స్ అందరూ చూసి లైక్స్, షేర్స్, కామెంట్స్ పెడితే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది చక్కగా. ఓకేనండి, మీరందరి సహకారంతో ముందడుగు వేస్తామండి. ఎప్పుడైనా ఎవరైనా సరే మీ అందరి సహకారం, వ్యూయర్స్ అందరి సహకారంతో ముందుకు అడిగేయగలుగుతాము. ఓకేనండి, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.